Thank you. म मन न हो नाइ के रे छैन यो कुरा भन्नु न జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యొక్క ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనితల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఆధోని నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఆధోని పట్టణంలో ఉన్నటువంటి గల్సై స్కూల్ నందు మన దేశీయ మొక్కలను ఈరోజు నాటడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు డాక్టర్ పాల్సారతి గారి గారికి మరియు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాడన్న గారికి మరియు గుడిసె కృష్ణమక్క గారికి శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు విఠా రమేష్ గారికి సలీం గారికి రామశ్యామన్న గారికి అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి డిఎస్పి సోమణ సార్ గారికి ఇక్కడ విచ్చేసినటువంటి మిగతా పార్టీల నాయకులకు అలాగే గర్ల్స్ హై స్కూల్లో ఉన్నటువంటి బాలికలకు మీడియా వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు ఒక మెడికల్ క్యాంప్ అంటే ఉచితంగా రక్త పరీక్షలు అలాగే గుండెకు సంబంధించినటువంటి వైద్య పరీక్షలు ఈసీజీ కానీ ఎకో కానీ షుగరు బీపీ అలాగే లివర్ కిడ్నీకి సంబంధించినటువంటి రక్త పరీక్షలు ఈరోజు ప్రజలకు ఉచితంగా అందిస్తున్నాం జనసేన పార్టీ ఆధ్వర్యంలో సో ప్రజలు ఈ ఆ క్యాంప్ కూడా దాదాపు పదకొండున్నర పన్నెండు గంటలకి ప్రారంభమవుతుంది సో ప్రజలు కూడా అందరూ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను అలాగే మొన్ననే మనం చూసాము భారీ వరదల వల్ల అటువైపు ఆంధ్ర అటువైపు అంతా ఉత్తరాంధ్ర అంతా ప్రజలు చాలా నష్టపోయినారు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు అలాగే ఎనిమిది నుంచి తొమ్మిది ప్రాణాలు కోల్పోయినారనేటువంటి విషయాన్ని కూడా మనం మీడియాలో చూస్తూ ఉన్నాము అందుకుగాను ఈ పవన్ కళ్యాణ్ గారి మిగతా వేడుకలకు ఈరోజు దూరంగా ఉంటూ కేవలం సేవా కార్యక్రమంలో మాత్రం ఈరోజు పాలు పంచుకోమని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఒక సందేశం వచ్చింది కాబట్టి ఈ రెండు కార్యక్రమాలే చేస్తున్నాము మిగతా కేక్ కటింగ్ కార్యక్రమాలు ఇటువంటివన్నీ ఈరోజు చేయదలుచుకోలేదు అందులో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి ఆధునిక నియోజకవర్గ కూటమి పార్టీల తరపున మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇటువంటి వరదలు ఏ కలామిటీస్ వచ్చినా విపత్తులు వచ్చినా కూడా వెంటనే వాటిని ఎదుర్కొని సరిచేసేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారిది అలాగే పవన్ కళ్యాణ్ గారిది అలాగే మోదీ గారిది పురంధేశ్వరి గారిది తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి విపత్తులను ఈ గవర్నమెంట్ దాన్ని సరిదిద్ది వెంటనే ప్రజలకు ఉపశమనం కలిగే విధంగా అన్ని చర్యలు చేపడుతున్నారు ఇప్పుడు ఆల్రెడీ అన్ని పార్టీల నాయకులు ఆ వరద ప్రాంతాల్లోనే వాళ్ళు సేవలు అందిస్తున్నారు తప్పకుండా ప్రభుత్వం తరఫున కూడా అన్ని రకాల సహాయక చర్యలు చేపట్టి ఆ ప్రజలను మరీ తిరిగి వాళ్ళు నార్మల్ జీవితాలకు వచ్చేటట్లు తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఈరోజు విచ్చేసినటువంటి అలాగే ఆధునిక నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున కూటమి పార్టీ తరఫున అలాగే నియోజకవర్గ ప్రజల తరఫున మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులందరూ ప్రజలందరూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మరి ముఖ్యంగా సోదరుడు మల్లప్ప గారు వచ్చి ఈ ప్రోగ్రాం గురించి చెప్పాడు నాకు సరే పార్టీ ఆదేశాలు ప్రకారము నేను కూడా చెప్పాను మల్లప్పకి రాష్ట్రం అంతా ఈ పరిస్థితిలో మనం చేయడము అంతగా భాగంగా ఉండదనే ఒక అభిప్రాయం ప్రజల్లో ఉంది అందుకే ఈ కేక్ కటింగ్ కార్యక్రమాలు అవన్నీ వదిలేసి ఈ ప్రజలకు మంచి జరిగే మెడికల్ క్యాంప్ వస్తే రన్ చేస్తామన్నారు ఆ సందర్భంగా ఆయన పిలిచిన వెంటనే మేమందరూ రావడం జరిగింది మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఏకులజాము నుంచి విజయవాడలో పర్యటిస్తున్నాడు దాదాపు ఈ రెండు రోజుల్లో పదహైదు వేలు పదహైదు మంది ప్రాణాలు ఈ వర్గాల్లో నష్టపోవడం జరిగింది మనకంత తీవ్రంగా లేదు కానీ ఆ ఆ పక్క ప్రాంతంలో మరి చాలామంది ప్రజలు కూడా ఉన్నారు అక్కడ చాలా చాలా బాధకరంగా ఉంది మీడియాలో వచ్చేదానికంటే కూడా అక్కడ పరిస్థితి చాలా చాలా అద్వానంగా ఉంది కాబట్టి మనమందరూ కూడా మన ప్రాంతంలో ఉన్న నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా వాళ్ళకి ఇప్పుడు జరిగిన నష్టము కాకుండా మరలా అనేది జరగకుండా వాళ్ళకి భగవంతుడు అన్ని రకాల సౌకర్యాలు చేయాలి మరి భగవంతుని రూపంలో చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి కార్యక్రమాలు తీసుకున్నారు మరి నిన్న ఒక్కరోజే పాత్ర ద్వారా దాదాపు మూడు లక్షల మందికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది సార్ నిత్యం ప్రజల్లోనే తిరుగుతున్నారు అధికారులు వద్దన్నా కూడా పోతున్నారు అటువంటి తపలో ఉన్న ముఖ్యమంత్రి పరిపాలనలో మనం అదన ఉన్నాము అటువంటి నాయకుడు దొరకడము మన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఎంతో గర్వ కారణము మన అందరి హీరో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము ఈరోజు ఆయన భర్త ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయడం ఇక్కడ చూస్తా మల్లప్ప గారు ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ ముందు నడిపిస్తూ ఉన్నారు ఆయనకు కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇబ్బంది పడతాం పెద్దలు గౌరవనీయులు గారు చెప్తా ఉన్నారు ఎప్పుడు చూడని విధంగా విజయవాడకు వరదలు వచ్చినాయనే విషయం విజయవాడలో సుమారుగా రెండు మూడు లక్షల మంది నిరాశ్రయులైన విషయం నేనైతే ఇప్పటిదాకా రాజకీయాలు చూడలేదు నా నా తెలియదు ఎవరు చూసి వేరు ఊహించను కూడా ఊహించడం సాధ్యం కాదు అలాగే రాష్ట్రంలో ఉన్నట్టు మిగతా వాగులన్నీ వంకలన్నీ కూడా పొంగుతా ఉన్నాయి ప్రజలు సుమారుగా నాకు తెలిసి కోటి మంది వరకు కూడా వివిధ ప్రాంతాల్లో వరద బాధితులుగా లేకపోతే ఈ ఎక్కువ వర్షాలు పడడం వల్ల వచ్చే ఇబ్బంది కూడా కనపడతా ఉంది ముఖ్యంగా రైతులు పంట వేసి పంట ఎదిగే సమయంలో వచ్చినటువంటి అకాల వర్షాలతో భారీ వర్షాలతో పంట నష్టమే పరిస్థితి కనపడతా ఉంది ఆ కూడా ఈరోజు పేపర్లో చూసాం మనం అందరూ కూడా ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి నేను ఆర్ఐల్ని ఎంఆర్ఎల్ కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నా ఎక్కడెక్కడ పంట నష్టపోయే పరిస్థితి ఉంది ఎక్కడ పంట పొలాల్లో నీళ్లు చేరిపోయి అవి కుళ్ళిపోతాయనే పరిస్థితి ఎక్కడ ఉంది వెంటనే అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది రెవెన్యూ సిబ్బంది అంతా కూడా గ్రామాలకు వెళ్ళి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి ఎక్కడ నీళ్లు తీయాల్సి వస్తే చిన్న చిన్న కాలువల ద్వారా అయినా సరే నీళ్లు తీసే ఏర్పాట్లు వెంటనే చేయండి అని నేను ఆదేశించాను అలాగే అవసరమైతే సర్పంచ్ల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లో ఇలాగే వర్షం కొనసాగితే తీసుకోవాల్సిన ముందస్తు చర్యలు లేదా వెంటనే తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చిస్తాం ఇది ఏమైనా సరే విపత్తు అన్నది కష్టకాలం ఈ కష్టకాలంలో ప్రజలకు అండగా ఉంటాం ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే బాధ్యత మాది తప్పనిసరిగా రాత్రి పగలు ఆఫీసర్లందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి మనం చూసాం ఎప్పుడు లేనిది మన ప్రతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడాను రాత్రి పగలు బోట్లు వేసుకొని తిరుగుతూ ప్రజలకు ధైర్యం చెబుతూ తను ఒక సామాన్య కార్యకర్తలాగా ప్రజల్లోకి వెళ్ళి పనిచేయడం అనేది ఎంత ఆశ్చర్యకరమో ఎంత అభినందనీయ దగ్గదో మనం ఆలోచన చేసుకోవాల్సింది నిజంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ సురక్షితంగా ఉంటుంది సుభిక్షంగా ఉంటుంది తప్పనిసరిగా తొందరగా కోలుకుంటుందనే నమ్మకం మాకందరికీ ఉంది ఎమ్మెల్యేలుగా మేమందరూ కూడా పార్టీ నాయకులుగా మిగతా మేము కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తరావు బాధ్యత తీసుకొని తప్పనిసరిగా మా నియోజకవర్గాల్ని మా గ్రామాల్ని అలాగే రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా విన్నవించుకుంటాం ఇక్కడ ఉన్న